హాయ్ ఫ్రెండ్స్, ఒక నక్క కథ చెప్పుకుందామా ఈరోజు? ఒక అడవిలో ఒక నక్క ఉండేది. అది ఎంతో తెలివైన దాన్నని అహంకారంగా ఉండేది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. వేటాడుతూ తిరుగుతూ ఉండగా నక్క కనిపించింది. వెంబడించాడు. ఇది పరిగెత్తడం మొదలుపెట్టింది. అక్కడే పక్కన ఒక గుడి కనిపించింది. అక్కడికి వెళ్ళబోతూ ఉండగా పూజారి బట్టలు ఆరేసి ఉండటం గమనించి ఆ బట్టల్లో దూరి ప్రాణాలు కాపాడుకుంది నక్క. కొద్దిసేపటికి వేటగాడు వెళ్ళిపోయారు. నక్క బయటికి వచ్చింది. బట్టలు చూసి అబ్బా ఇవి ఎంత అందంగా ఉన్నాయని చెప్పి వేసుకుంది. అద్దంలో చూసుకుంది. అబ్బా ఇప్పుడు నేను నక్కను కాదు పూజారిని, పెద్ద మనిషిని అని చెప్పుకుంటూ బయటికి వచ్చింది. అలాగే అడవికి వెళ్ళింది. తోటి జంతువులకి చూపించింది. ఇప్పుడు నేను నక్కను కాదు పూజారిని అయ్యాను. నేను మీ అందరికీ ఆశీర్వదిస్తాను. నేను చెప్పినట్టు వినండి. నేను ఎలా చెప్తే అలా ఉండాలి మీరు అందరూ అని చెప్పి ఆజ్ఞలు వేసింది. అక్కడ జంతువులు చూసి నవ్వుకున్నాయి. ఏంటి నువ్వు ఇప్పుడు పూజారివా? ఏం మాట్లాడుతున్నావు? నువ్వు పూజారి బట్టలు వేసుకోగానే పూజారి అయిపోవు. నువ్వు ఎప్పటికీ నక్కవే. నీ స్వభావం మారలేదుగా, నీ నక్క జాతి పోలేదు కదా అని తోటి జంతువులు చెప్పగానే నక్కకి సిగ్గు వేసింది. తన పాత రూపానికి వెళ్ళిపోయింది. అంతే కదా ఫ్రెండు, నక్క పూజారి బట్టలు వేసుకున్నంత మాత్రాన పూజారి అయిపోదు. ఒక ఇస్త్రీ బట్టలు వేసుకున్నంత మాత్రాన ఒక మనిషి గొప్పవాడైపోడు. నలిగిన బట్టలు వేసుకున్నంత మాత్రాన తక్కువ అయిపోరు. అది వేసుకునే బట్టల్లో కాదు, మాట్లాడే తీరులో ఉంటుంది ఏదైనా. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉంది అనేది. ఓకే, thank you నా వీడియో చూసినందుకు. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you.